కొన్ని మీడియా సంస్థలు భజన కొడతాయి. chandrababu naidu గారు లేచారు, chandrababu naidu పడుకున్నారు, chandrababu naidu గారు నిద్ర లేచారు, chandrababu naidu గారు ఉష్ణోగ్రత తగ్గించమన్నారు, chandrababu naidu గారు బుల్లెట్ ట్రైన్ ఏమన్నాడు అని చెప్తారు. అంటే నీకు భయమా? జగన్ అంటే గజ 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 వణికిపోతున్నావు కదా. రాత్రి కూడా జగన్ ఏ జగన్ ఏ జగన్ జగన్ అనుకుంటున్నావా? Welcome to our channel. మీరు చూస్తున్నారు కదా, ఈ రోజున ఇద్దరు నాయకులు, ఇద్దరు సీఎంలు, మాజీ సీఎం, ప్రజెంట్ సీఎం. ఒకప్పుడు సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి ఎట్లా మాట్లాడాడు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సీఎం ఎలా మాట్లాడుతున్నాడు, మీకు కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. మీ విషయాలు చెప్పబోయిందంటే, ఒక సీఎం 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అని చెప్పుకుంటాడు, 4 సార్లు సీఎం చేశానని చెప్పుకుంటాడు, అలాగే విజనరీ నాయకుడు అని చెప్తాడు, 2047 విజనరీ అంటాడు, అమరావతి సృష్టికర్త. మీరు చూస్తున్నారు అనేకమైన సందర్భాల్లో chandrababu naidu గారు మాట్లాడుతూ హైదరాబాద్ నేనే కట్టాను, సైబర్ క్రైమ్ చేసింది నేనే, తయారు చేసింది నేనే, ఆ ఏరియాలో ఉన్నటువంటి హైటెక్ సిటీ కట్టింది నేనే సార్, హైదరాబాద్ తయారు చేసింది IT company తీసుకొచ్చింది మేజర్ జనార్దన్ రెడ్డి గారు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అందరూ తెలుసు. అసలు ఈ హైదరాబాద్ సృష్టికర్త ఎవరు, దాంట్లో ఎవరు చేశారు ఏంటి అనేది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించే ఆలోచన ఉంది. మీరేం చెప్తారు? కొన్ని మీడియా సంస్థలు భజన కొడతాయి. chandrababu naidu గారు లేచారు, chandrababu naidu పడుకున్నారు, chandrababu naidu గారు నిద్ర లేచారు, chandrababu naidu గారు ఉష్ణోగ్రత తగ్గించమన్నారు, chandrababu naidu గారు బుల్లెట్ ట్రైన్ ఏమన్నాడు అని చెప్తారు. రాబోయే రోజుల్లో ఇలాంటి వార్తలు చెప్పే కొన్ని మీడియా సంస్థలకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు chandrababu naidu గారు. ఏం చెప్తున్నారు చూడండి. ఒక chandrababu naidu గారు 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తి ఏ విధంగా మాట్లాడుతున్నాడో చూడండి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారు అనేది కొన్ని కొన్ని క్లిప్స్ మీకు చూపించబోకు.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, ఆ భూతాన్ని భూస్థాపితం చేశానంట.
చేశారా? చేస్తారా?
చేస్తున్నాను అని చెప్పాను, చేస్తానని చెప్పాను.
అయ్యన్న పాత్రుడు గారు ఒక మాట అన్నారు, స్పీకర్.
చూసారా, ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం అని పట్టుకొని ఆ భూతాన్ని భూస్థాపితం చేస్తాను, చేశాను, చేస్తానని చెప్తాను అంటున్నాడు. ఎంత దుర్మార్గం సార్. అంటే నీవు ఇచ్చే నేను నా నా యొక్క పరిపాలన చూసి రాబోయే రోజుల్లో నన్నే ఎంచుకుంటారు అని ఎందుకు చెప్పలేకపోతున్నావు? అంటే మీకు నమ్మకం లేదా? మీ మీద మీకే నమ్మకం లేదు, మీ పరిపాలన మీద. మరి ఈ రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు నిన్ను? అసలు ఈ రాష్ట్ర ప్రజలకు నువ్వు ఏం మేలు చేద్దామని? అసలు నీలో ఉన్నటువంటి నీ ఆ నమ్మకమే నీకు లేదు కదా నీ పరిపాలన మీద. నిన్ను ఎవరు నమ్ముతాడయ్యా? ఈ రాష్ట్ర ప్రజలు ఎందుకు నమ్మాలి నిన్ను? ఓ మాజీ శివుని భూతం అంటావా? నిన్నెప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడా? నువ్వేమంటావు? నేను పథకాలు ఇచ్చాను. ఒక ఇంటర్వ్యూ ఒక టైంలో chandrababu naidu గారు, ఏ తమ్ముళ్ళు, ఏ తమ్ముళ్ళు, మీ తోకలు కత్తిరిస్తా, దళితులు ఎవడు పుట్టాలనుకుంటాడు, అని చెప్పి chandrababu naidu వ్యాఖ్యలు చేశాడు. అంత ఫ్రస్ట్రేషన్ ఉంటుంది అనమాట chandrababu naidu గారి మైకు దొరకగానే. ఆ యొక్క ఆ వయసు, ఆ ఎక్స్పీరియన్స్ అంత మర్చిపోతాడు మైకు దొరకగానే. ఓట్లు ఎందుకు రా నాకు అని ఆయన కూడా సందర్భాల్లో ఉన్నాయి chandrababu naidu గారు.
జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు అని. అంటే I mean ఆ రాజకీయంగా చచ్చిపోలేదు.
అదే
చూసారా, అంటే ఇక్కడ అనేసి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చనిపోయే ఆ రాజకీయంగా అని చెప్పి మళ్ళీ తర్వాత డైవర్ట్ చేస్తున్నాడు. అంటే ఓడిపోయాడు కానీ చనిపోలేదా? ఎంత దిగజారాల రాజకీయాల్లో. అసలు రాజకీయాల్లో మీరు తప్ప ఇంకెవరు రాకూడదా? మీ పెత్తందారతనమే ఉండాలా? పేదవాడికి అవసరం లేదా? పేదవాడి పక్షాన్ని ఎవడు నిలబడకూడదా? పేదవాడి పక్షాన్ని ఎవడు పథకాలు ఇవ్వకూడదా? పేదవాడి పక్షాన్ని రాజకీయం చేయకూడదా? పేదవాడిని రాజకీయాలు తీసుకురాకూడదా? 40-50% రిజర్వేషన్లు కల్పించి జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటిలో కూడా సంక్షేమానికి కానీ, సంక్షేమ పథకాలు కానీ, అలాగే అందరూ కూడా అన్ని కులాలకి సమతుల్యం చేయాలని చెప్పి 50% రిజర్వేషన్ కల్పించి అందరినీ ఎదురు తీసుకొచ్చాడు. అలాంటి వ్యక్తిని అంటే అలా కల్పించకూడదనే ఉద్దేశంతో చంపేయాలి అంటే మళ్ళీ ఏమన్నాడు, చంపేయాలి అని అన్నాడని మళ్ళీ అయ్యన్న పాత్రుడు మీద తోస్తున్నాడు ఈ వెంకటకృష్ణ. అసలు నువ్వు జర్నలిస్ట్ పెట్టయ్యో, ఈ విధంగా మాట్లాడితే జర్నలిస్ట్ అంటారా అని చెప్పి రాష్ట్ర ప్రజలు అడుగుతున్నా నేను. ఇంకో విషయం చెప్తాను చూడండి.
నేనేమంటా, నేను దాన్ని చచ్చిపోయేది నేను అవన్నీ నేను మాట్లాడను, కానీ
రాజకీయంగా
మళ్ళీ మళ్ళీ ఏంటంటే జనాలు ఏమని అనుకుంటారంటే రాజకీయం
ఇలాంటి వ్యక్తులు రాజకీయానికి అర్హత లేని వ్యక్తులు.
ఈయనకు ఉందాయా అర్హత? చంద్రబాబు నాయుడుకి ఉంది. ఎందుకంటే 2 ఎకరాలు ఉన్నటువంటి chandrababu naidu గారు 5,000 కోట్ల రూపాయలు ఆస్తుపరుడయ్యారు కదా, ఈయనకుందా అర్హత? జగన్మోహన్ రెడ్డి గారేమో వాళ్ళ చెల్లి గురించి మాట్లాడతారు chandrababu naidu గారు, కానీ వీళ్ళ చెల్లి గురించి ఎవరు చెప్పరు. అసలు మజ్జిగ బయటన్నా ఇచ్చారని చెప్పి ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు చాలామంది కూడా. chandrababu naidu గారు ఆ యొక్క మేనత్, ఆ యొక్క చెల్లి కానీ అక్క కానీ ఎక్కడున్నారు అసలు ఈ ప్రపంచానికి తెలియదు కదా అని అన్నారు. వీళ్ళ గురించి చెప్పరు, వీళ్ళ ఫ్యామిలీ గురించి. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ గురించి కావాలి వీళ్ళకి. ఎంత దుర్మార్గం సార్. మళ్ళీ రాజకీయంగా చనిపోలేదు అని చెప్పి అంటున్నారు. అంటే మీ ఆక్రోశం ఏంటి అసలు? జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ఇంటర్వ్యూలో ఎలా మాట్లాడారు చూడండి. వీళ్ళేమంటున్నారు, ఒక నాయకుడేమో చనిపోలేదు అంటున్నాడు రాజకీయంగా, ఇంకో నాయకుడు ఏమంటున్నాడు చూపిస్తా చూడండి. అంటే నాకు మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయమని చెప్పే నాయకుడు ఉన్నాడు ఓ పక్కన, ఇంకో పక్కనే ఉన్నాడు తెలుసా రాజకీయంగా ఉండకూడదు అంటున్నాడు. చూసా ఎంత వ్యత్యాసం ఉంది చూసారా? అసలు మీరు ఏమనుకుంటున్నారు? రాష్ట్ర ప్రజల కోసం రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు అనుకోవట్లేదా? రాష్ట్ర ప్రజలు చాలా తెలివిగా అన్నీ గమనిస్తున్నారు. chandrababu naidu గారు మీరు చేసే విక్రి చేష్టలు కానీ, మీరు చేసేటువంటి విష ప్రచారాలు కానీ అన్నీ కూడా గమనిస్తారు, తిప్పు కొడతారు. చూపిస్తాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారు.
ప్రతి కాన్స్టిట్యున్సీలోనూ 50% ఎందుకు దాటకూడదు నేను అడుగుతాను.
కరెక్టే, అది మీ ఆశ, మీ కోరిక అయి ఉండొచ్చు. రియలిస్టిక్ ఏంటి? What is genuine?
నా నమ్మకం అదే.
Why not? One second.
చూసారా, జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? నా నమ్మకం ఉంది, ఎందుకు రాదని, ఎందుకు గెలవనని. కానీ నువ్వేమంటున్నావు? అసలు అసలు జగనే ఉండకూడదు అని అంటున్నావు కదా. ఎంత దుర్మార్గమైన ఆలోచన chandrababu naidu అనేది. అసలు అంత ఆ ఆలోచన ఎలా వచ్చింది నీకు? మరి 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్, ఆ విజనరీ నాయకుడిని, హైటెక్ సిటీ బిల్డింగ్లు కట్టాను అని చెప్పుకుంటాకి సిగ్గు లేదా chandrababu naidu గారు మీకు? ఒక మాజీ సీఎంని పట్టుకుని భూస్థాపితం చేసేస్తావా? నేను జగన్ ఇచ్చిన వాటికంటే నాలుగింతలు పరిపాలన చేస్తాను కాబట్టి మళ్ళీ నాకే వేస్తారు ఓటు అని ధీమాగా చెప్పాలయ్యా. అదే రాజకీయం అంటే, అదే నాయకుడు అంటే. మరి నువ్వు ఎందుకు చెప్పలేకపోతున్నావు? ఈ నాయకుడు ఏ విధంగా చెప్తున్నాడు చూసావా? ఎందుకు ఏరు, నేను ఇచ్చాను కదా, నేను నా మీద నమ్మకుంటే మళ్ళీ వేస్తారు, లేకపోతే లేదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నువ్వు ఎందుకు అనలేకపోతున్నావు మాట? అంటే నీకు భయమా? జగన్ అంటే గజ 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 వణికిపోతున్నావు కదా. రాత్రి కూడా జగన్ ఏ జగన్ ఏ జగన్ జగన్ అనుకుంటున్నావా? జగన్ వస్తే ఏమైపోతుందో? ఒకసారి వచ్చాడు, ఆ యొక్క స్నేహ బ్లాక్లో పెట్టాడు, 40-51 రోజులు ఉన్నాను. ఈసారి వస్తే మరలా ఏమైపోద్దో? అప్పుడంటే మనం కన్ను ఆపరేషన్ చేయించుకున్నాము, ఆ స్కిన్ ఎలర్జీ వచ్చింది, దురద వచ్చింది, ఏసీ లేదు అని చెప్పి బయటకు వచ్చావు కదా. ఈరోజు ఎలాంటి పరిస్థితి ఉంటుందా అని భయం వేస్తుందా నీకు? మరి లేకపోతే నేను ఉండంగానే లోకేష్ గారిని సీఎంగా ఉంచేద్దాం, జగన్ లేపేద్దాం అని ఆలోచన ఉందండి జగన్ గారిని? బాబు chandrababu naidu గారు 40 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలేవు, నల్లలాడిపోయింది జగన్మోహన్ రెడ్డి చూసి. ఈ రాష్ట్రంలో అసలు కన్ను చూపు మేరకు కూడా కనపడకుండా చేశాడు ఆ జగన్మోహన్ రెడ్డి. తెలిసి ఆయన రాజకీయం రాజకీయంగానే చేస్తాడు. ఆడవారిని అడ్డం పెట్టుకుని దొంగ రాజకీయాలు, వెన్నుపోటు రాజకీయాలు జగన్మోహన్ రెడ్డి తెలియదు. మీలాగా లేపేద్దాం, పొడి చేద్దాం అని చెప్పి రాజకీయాలు ఎప్పుడు చేయడు. నా మీద నమ్మకం ఉంటే చేస్తారయ్యా, ఓట్లేస్తారు ఈ ప్రజలు. నేను విన్నాను, నేను చూశాను, నాకు ఓటేయండి అని చెప్పాడు. అది ఒక రాజకీయ నాయకుడి లక్షణం. మీరేంటి భూస్థాపితం చేసేస్తాం, లేపేస్తాం, వెన్నుపోటు పొడి చేస్తాం, ఇది ఆ రాజకీయం అని అంటున్నారు ఈ రాష్ట్ర ప్రజలు.
So including Kuppam, including Mangalagiri, even Pithapuram.
Why not? Why not?
చూసా అంటే మంగళగిరిలో కూడా గెలుస్తారా, కుప్పంలో కూడా గెలుస్తారా, పిఠాపురంలో గెలుస్తారంటే ఎందుకు గెలము అంటే నేను మంచి చేస్తున్నా కదా గెలుస్తాను అనే నమ్మకం ఆయనకు ఉంది. కానీ ఏమంటా అక్కడేమంటా, లోకేష్ని లేపేస్తా, కుప్పంలో చంద్రబాబుని లేపేస్తా, పిఠాపురంలో pawan kalyan లేపేస్తా అని అంటలా, భూస్థాపితం చేసేస్తా అని అంటలా. ఎందుకు గెలవలేను అని అడుగుతాడు. ఇక్కడ వ్యత్యాసం గమనించండి.
అంటే నీకు ఆ 40 సంవత్సరాలు వచ్చినాయిగా, అంటే 70 సంవత్సరాలు వచ్చిందిగా, మతి స్థిమితం కోల్పోతున్నానులే, ఏం మాట్లాడినా రాష్ట్ర ప్రజలు తీసుకుంటారులే అని అనుకుంటే ఎట్లా chandrababu naidu గారు? అందరు గమనిస్తారు, వాటి గురించి కూడా చర్చలు జరుపుతారు. అసలు ఏ విధంగా అంటున్నాడు chandrababu naidu గారు, అసలు ఏ ఉద్దేశంతో అంటున్నాడు అంటే నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని లేపేస్తారా, అంటే రాజకీయంగాను భూస్థాపితం చేద్దాం అని అనుకుంటున్నారా అనేది రాష్ట్ర ప్రజలు అనుకుంటారయ్యా. ఆ యొక్క జ్ఞానం కూడా లేకుండా ఎట్లా మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. చూశారుగా,
Why not 175కి 175, why not? 90% of the Jagan ఉంటే వాళ్ళ భవిష్యత్తు బాగుపడుతుంది. జగన్ ఉంటే లంచాలు వివక్ష లేకుండా డీబీటీ పాలన.
అదిగో చూసా, జగన్ అంత ధైర్యంగా చెప్పాడు, జగన్ ఉంటే డీబీటీ ద్వారా వాళ్ళకి డబ్బులు వస్తాయి, జగన్ ఉంటే అవినీతి రహితమైనటువంటి పరిపాలన అందిస్తాడు అని చెప్పడం జరిగింది. నువ్వెందుకు చెప్పలేకపోతున్నావు? chandrababu naidu ఉంటే అవినీతి రహితం పరిపాలన చేస్తాడు, అందుకే నాకు ఓటేస్తారు మరలా అంటే ఎందుకు చెప్పలేకపోయావు? ఇంకో అదే వెంకటకృష్ణ గారు 2029 మీరు వస్తారా అంటే పిత్తర పిత్తర చూస్తున్నాడు chandrababu naidu గారు. అంటే మీకే నమ్మకం లేదు, ఎందుకు గెలుస్తావో లేదు. ఈసారి చాలామంది ఏమన్నారన్నా ఈవీఎంలు పుణ్యమా అంటే గెలిచారు, లేకపోతే కదా ఈసారి కూడా గెలవరు అని చెప్పి రాష్ట్ర ప్రజలు అనుకుంటున్నారు చాలామంది. అయ్యా మీరు నమ్మట్లేదా? అసలు మైక్ పెడితే రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళి అయ్యా మేము వేసిన జగన్మోహన్ రెడ్డికే ఓటు, ఎందుకు గెలిచాడో మాకే తెలియట్లేదు అని చెప్పి చెప్తున్నారు. కావాలంటే మీకు వీడియో వేస్తారు చూడండి. ఓకే, ఇలా కాకుండా ఒక మాజీ సీఎంని అలా ఉద్దేశంతో మాట్లాడడం మంచిది కాదని చెప్పుకుంటూ సెలవు తీసుకోండి. బాయ్.